ప్రతిష్ఠితమస్తు. ధ్యానం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య స్వరదవక్రాభ్యా పారిషత్యా పరశ్రుతం విఘ్నం విఘ్నం దదతం విశ్వక్షేణం తమాశ్రయే. హరి ఓం శ్రీ భగవదాగ్నేయ శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శేషవాయ నమః. ఓం యజమానస్య సంకల్పితపూర్వక శ్రీ పొట్టి శ్రీరామస విగ్రహ నూతన విగ్రహ ఆవిష్కరణ ముహూర్త సుముహూర్తకాలే సూర్యాధిష్టానం తమాన అత్యంత శుభఫల ప్రాప్త్యర్థం ఆచంద్రార్థ మనోవాంఛాభిష్టఫలసిద్ధ్యర్థం సమస్త కార్య మనోవాంఛాభిష్టఫలసిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ భవానీ శంకర స్వామినః ప్రీత్యర్థం కులదేవతా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహ ప్రీత్యర్థం ఆచంద్రార్థ మనోవాంఛాభిష్టఫలసిద్ధ్యర్థం యజమానస్య పూర్వసంకల్పిత ప్రకారేణ కంఠే రుద్రసమాస్థితా కోలే స్థితో బ్రహ్మ మధ్యే భాస్కరోస్థితః కుక్షోదసాగరా సర్వే సప్తద్వీపో వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః గంగైతహితా సర్వే కలసాంబుకాన్యాప ప్రాణాప ఆపో వశవ పాపర్ణవాప సంభ్రాడాపో విరాడాప చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో చక్షసే యో విశ్వతమౌషస్తస్య భాజయతే అనః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమాప భోయస్తక్షగర్భే విరూపస్థాన ఆపశ్చక్షస్థానా భవంతు. దుర్వా పుష్పణీ ప్రదాచ్చ మండరీకాని సముద్రస్య గృహాయ మే. ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆయనే దేవరాయణే దుర్వారోహంతి పుష్పణీః ప్రదాచ్య పుండరీకాని సముద్రస్య గృహాయ మే. అలంకరణార్థం పుష్పమాలికాం సమర్పయామి. సర్వోపచారార్థం అక్షతాం సమర్పయామి. సర్వోపచారార్థం అక్షతాం సమర్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ధ్రువమర్కల్పయామి. వనస్పతిర్భవ్యై నానాభి ధ్రువధూపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నారికేళ ఖండాం నివేదయామి.
టెంకాయ కొడతాను, టెంకాయ కొడతాను చూడు. ఏ అబ్బా ప్రసాదనా ఇలా సైడ్ సైడ్
తీస్తున్నావా చూస్తున్నావా?
చూస్తానా చూస్తాను చూస్తానా చూసి.
దయచేసి
ప్రజలారా, ఈరోజు బాబు బాబు మ్యూజిక్ వద్దు, మ్యూజిక్ వద్దు, మ్యూజిక్ వద్దు. ఇదిగో ఇది రికార్డింగ్ డాన్స్ కాదు, గ్రూప్ డాన్స్ కాదు. ఇది రికార్డింగ్ డాన్స్ కాదు. Yes, enough number of people are coming. కానీ అనుకున్నటువంటి వాళ్ళకి రాలేదు. మిగతా ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఆలపించిన వారు వాసవి సిస్టర్స్.
telugu
రచన కవిరత్న శ్రీ చింతల శ్రీనివాస్ గారు, సంధానకర్త పరుచూరి వెంకటేశ్వర్లు. పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి, పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్ములు, శ్రీరాములు కారణ జన్ములు, telugu రాష్ట్ర అవతరణ శుభతేజమా, నిస్వార్థపు త్యాగశీలి భరత రత్నమా, telugu రాష్ట్ర అవతరణ శుభతేజమా, నిస్వార్థపు త్యాగశీలి భరత రత్నమా, జాతి పిత గాంధీజీ దత్తపుత్రుడా, జాతి పిత గాంధీజీ దత్తపుత్రుడా, దేశభక్తి జీర్ణించిన కర్మవీరుడా, దేశభక్తి జీర్ణించిన కర్మవీరుడా, పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్ములు, అహింస మానస హంస రాజమా, సత్యాగ్రహ స్వాతంత్ర్య సమర సింహమా, అహింస మానస హంస రాజమా, సత్యాగ్రహ స్వాతంత్ర్య ఆశ్రమ లక్ష్య కేంద్రమా, సబర్మతి ఆశ్రమ లక్ష్య కేంద్రమా, క్రమశిక్షణ నిబద్ధతల కొలమానమా, క్రమశిక్షణ నిబద్ధతల కొలమానమా, పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్ములు, పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు తేజమా, తరతరాలు తరగని దివ్య తేజమా, భరతమాత ముద్దు బిడ్డ telugu తేజమా, ఆత్మార్పణ గావించిన త్యాగశీలుడా, ఆత్మార్పణ గావించిన త్యాగశీలుడా, అమరజీవి నీకిదే జోహార్ జోహార్, అమరజీవి నీకిదే జోహార్ జోహార్.
పొట్టి శ్రీరాములు హలో, మైక్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మైక్ హలో, పాట ఆఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్మలు.
హలో, పాట శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు జోహార్లు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్లు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్లు, జోహార్ జోహార్. It's great. తెలుగుడి ఆత్మగౌరవం నాడి కృతజ్ఞతాపరమైనటువంటి అభివందనాలు. ఒక్కసారి పొట్టి శ్రీరాములకు అన్న అమర్ రహేనండి. శ్రీ పొట్టి శ్రీరాములకి, శ్రీ పొట్టి శ్రీరాములు, శ్రీ పొట్టి శ్రీరాములు, శ్రీ పొట్టి శ్రీరాములు అమర్ రహే అని కొన్ని గొంతులు మాత్రమే వినిపిస్తున్నాయి. మీరందరికీ అనిపించాలనిపించలేదా, అనాలనిపించడం లేదా? దయచేసి పెద్దలు సార్ రెండు ఈరోజు
చెప్పానన్నా, నేను చెప్తున్నానన్నా. మన డిప్యూటీ సీఎం గారు అంజద్ బాషా గారు మరియు ఎన్విరాన్మెంట్ కమిటీ చైర్మన్ శ్రీ గుప్పా చంద్రశేఖర్ గారు మరియు కొత్తమద్ది సురేష్ బాబు గారు, మా kadapa మేయర్ గారు, ఇరువురు కూడా పైకి వచ్చి పొట్టి శ్రీరాములు గారికి పూలహారం సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాను. దీని తర్వాత మిగతా అన్ని సంఘాల యొక్క అధ్యక్షులు వారందరూ కూడా వెళ్ళి ఒకరి తర్వాత వెళ్ళి ఒకరు పూలహారాలు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాను. జయవాసి స్వామి
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదేశేం దృగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
kadapa నగర మేయర్ సురేష్ బాబు గారికి మరియు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గుప్పా చంద్రశేఖర్ అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. క్రమబద్ధీకరణ వచ్చి 1 by 1 వేసి పులహారాలు వేసుగా కోరుకుంటున్నాం. kadapa
Sir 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 sir.
వారు సమర్పిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా క్లాస్ అందరూ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఆయన ఈవెంట్ బాగా చేయాలని. వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎలవేళ ఆమె ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. చంద్రశేఖర్ అన్న కొంచెం ముందుకు రావాలి. గుబ్బా చంద్రశేఖర్ అన్న, ఆయన కొంచెం దారి ఉండబ్బా ప్లీజ్.
పొట్టి శ్రీరాములు గారి విగ్రహ ఆవిష్కరణ, నూతన విగ్రహ ఆవిష్కరణ ప్రారంభోత్సవానికి వచ్చిన డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి, మా తోటి కార్పొరేటర్లకి, గుబ్బా చంద్రశేఖర్ అన్నకి, తోటి మా ఆర్యవైశ్య సోదరులందరికీ ఈరోజు ఎంతో శుభదినం. kadapa పట్టణంలోనే ఎప్పుడో గోకులార్ సర్కిల్లో పొట్టి శ్రీరాములు అర్ధ విగ్రహంతో నిన్ను ఇన్నాళ్ళు చేశాం. నిజంగా 2019లో దశ దిశ మార్చే విధంగా ఈ రాష్ట్రానికి జిల్లా వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మనందరికీ శుభదినం. దాంట్లో భాగంగా 12 రోడ్లు వైండింగ్లో కార్యక్రమంలో, 5 రోడ్లు వైండింగ్ కార్యక్రమంలో, 7 రోడ్లు వైండింగ్ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా రోడ్ వైండింగ్ చేసి ఎన్నో ఇబ్బందులు పడుతున్న గోకుల్లార్ సర్కిల్ని పునర్ప్రారంభించి నూతన వైండింగ్ చేసి, అలాగే పునఃప్రారంభించిన పొట్టి శ్రీరాములు విగ్రహం, కంస విగ్రహం ఇప్పుడు పెద్దది చేసి ఈరోజు ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషం. నిజంగా మా kadapa నగరంలో ఉండే ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఆలోచన చేసుకోవాలి. గత పాలకులు ఎంత నిర్లక్ష్యం చేశారు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు kadapa రోడ్లు వైండింగ్లు అయితే కానీ కొత్త నూతన విగ్రహాలు పెట్టాలనే ఆలోచన చేసిన పాపాన పోలేదు. మన జిల్లా ముఖ్యమంత్రి కావడం, రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం, జగన్మోహన్ గారి చొరవతో 75 సంవత్సరాలు ఇంతవరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇరుకు రోడ్లలో మనమంతా నివసించే వాళ్ళం. ఈరోజు ఆయన పుణ్యమా అని చెప్పేసి 11 రోడ్లలో 6 రోడ్లు 7 రోడ్లు వైండింగ్ చేసే కార్యక్రమం చేసి ఈరోజు మేము kadapa నగర ప్రజలకి విముక్తి కలిగించాం. నిజంగా ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా మేమెంతో గతంలో కూడా పొలుగురు శేషయ్య గారి విగ్రహం కూడా పెట్టేదానికి మా కార్పొరేషన్ స్థలంలో విగ్రహదాత విగ్రహం ఆవిష్కరించేదానికి ముందుండి, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కానీ వాళ్ళు తీర్మానం చేయకపోగా మేము తీర్మానం చేసి మేము వాళ్ళందరికీ కూడా ఆ పొలుగురు శేషయ్య గారి గుర్తుండే విధంగా విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు kadapa నగరంలో పొట్టి శ్రీరాములు విగ్రహము గోకులార్ సర్కిల్లో 6 అడుగుల విగ్రహం పెట్టి ఈరోజు పునర్ప్రారంభించుకోవడం ఎంతో సుందరం. నిజంగా ప్రజలందరూ కోరుకోవచ్చు, చూడాలి గత పాలకులు ఎంత నిర్లక్ష్యం చేశారు, ఈ ప్రభుత్వంలో మేము ఏ విధంగా kadapa నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాం అని ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఎప్పుడు కూడా ys జగన్మోహన్కి అండగా ఉండాలని, అంజాద్ బాషా కూడా అందరూ కూడా మీ దీవెనలు, మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉండాలని, రాబోయే ఎన్నికల్లో కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆర్యవైశ్య సోదరులందరూ మద్దతు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మరి ఇవాళ చాలా శుభదినం, ఒక పండగ దినం అని కూడా చెప్పుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్ర పితామహుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి మరి ఈరోజు కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ఆవిష్కరించడము నిజంగా నా అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి పెద్దలు, kadapa నగర ప్రథమ పౌరులు మరి సురేష్ అన్న గారు, మరి అదేవిధంగా ఆర్యవైశ్య నాయకుడు మరి పెద్దలు గుబ్బా చంద్రశేఖరన్న గారు, మరి అదేవిధంగా ఆర్యవైశ్య నగర అధ్యక్షులు మరి శ్రీనివాసులు గారు, మరి అదేవిధంగా మన స్థానిక కార్పొరేటర్ మరి మన సూర్యన్న గారు, మరి మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ kadapa నగరాభివృద్ధిలో భాగంగా మరి ఈరోజు గతంలో ఎన్నడూ జరగనటువంటి విధంగా, ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈరోజు మరి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు kadapa నగర రూపురేఖలు మార్చే దిశలో మరి ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు kadapa నగరాభివృద్ధిలో భాగంగా మరి ఈరోజు ఈ ఏదైతే పాతగా మనం అనుకునే గోకుల్ సర్కిల్ అని ఏదైతే నామకరణం ఉందో మరి ఆ సర్కిల్లో మరి ఈరోజు కాంస్య విగ్రహం సుమారుగా 15 అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఈరోజు దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది. మరి ఈ రోజు నుంచి మరి ఈ సర్కిల్ పేరు కూడా మరి అమరజీవి పొట్టి శ్రీరాములు సర్కిల్ అని కూడా ఈరోజు నామకరణం కూడా చేయడం జరిగింది. మరి ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలో ఎక్కడ చూసినా కూడా సినిమా థియేటర్ల పేర్లతో సర్కిళ్ళు కూడలు మనం మాట్లాడుకునే వాళ్ళము. సంధ్యా సర్కిల్ అని చెప్పి, లక్ష్మీరంగ సర్కిల్ అని చెప్పి, కృష్ణా సర్కిల్ అని చెప్పి, అప్సరా సర్కిల్ అని చెప్పి, మరి ఈ విధంగా గతంలో థియేటర్ల పేరుతో మనం సర్కిల్ మరి ఉచ్చరించే వాళ్ళము. కానీ ఇవాళ అన్ని సర్కిల్స్లో కూడా ఈరోజు ఇలాంటి మహోన్నతమైన వ్యక్తుల యొక్క విగ్రహాలను మరి ఈరోజు పెట్టడము, మరి ఆ సర్కిల్ల ఆ కూడలి పేర్లను కూడా ఆ మహోన్నతమైన వ్యక్తుల పేర్లతో ఆ సర్కిళ్లను కూడా మరి రాబో రోజుల్లో అందరూ కూడా మనమందరం కూడా అదే సర్కిల్ వాళ్ళ పేర్లతో కూడా ఆ సర్కిళ్లను కూడా పిలవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి అదే సందర్భంగా కూడా మరి ఏదైతే కృష్ణా సర్కిల్లో కూడా మరి ఏదైతే కృష్ణదేవరాయల విగ్రహాన్ని కూడా, కాంస్య విగ్రహాన్ని కూడా మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా కొన్ని చిన్నపాటి పనులు ఉన్నాయి, అది కూడా ఈ నెల ఆఖరికల్లా ఆ విగ్రహం, ఆ సర్కిల్ పనులు కూడా పూర్తి చేసి మరి అది ఆ విగ్రహాన్ని కూడా మరి గొప్పగా కూడా ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా, సురేష్ అన్న గారు చెప్పినట్టుగా గతంలో ఎవరు కూడా kadapa నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన కూడా చేయని పరిస్థితి. గతంలో ఒక్క రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలోనే kadapa నగరం అంతో ఇంతో అభివృద్ధి వైపుకు ముందుకెళ్ళింది. మరి తర్వాత ఆయన అకాల మరణం తర్వాత మరి వచ్చిన పాలకులు కానీ, గత 5 ఏళ్ళు పాలించిన ప్రభుత్వాలు కానీ మరి ఈ జిల్లాను, ఈ నగరాన్ని పూర్తిగా విస్మరించిన పరిస్థితి. మరి ఈరోజు అందరి ఆశీస్సులతో మరి చల్లని దీవెనలతో ఏర్పాటైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మనందరి ప్రియతమ నాయకుడి జిల్లా ముద్దుబిడ్డ శ్రీ ys Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాతనే మరి ఈ జిల్లాకు అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ నగరాన్ని, ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ మరి kadapa నగరాన్ని అన్ని విధాలుగా మరి అభివృద్ధి చేయాలి అనే ఆలోచనలో భాగంగానే మరి ఈరోజు సుమారుగా 2500 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క kadapa నగరంలోనే మరి ఈరోజు మనం చేసుకోవడము నిజంగా మన అందరం కూడా అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు 16 రోడ్ల వైడనింగ్ కార్యక్రమాల మరి ఏదైతే అతి ముఖ్యమైన రోడ్లు 16 రోడ్లు kadapa నగరంలో వైడనింగ్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను, మేయర్ గారు, మా పార్లమెంట్ సభ్యులు శ్రీ ys అవినాష్ రెడ్డి గారు తీసుకెళ్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నారు, అన్ని 16 రోడ్లు ఒకే సందర్భంలో చేయాలంటే మరి ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల వల్ల మరి దీంట్లో ఇంపార్టెంట్ అయిన రోడ్లు మీరు టిక్ చేసి ఇవ్వండి అంటే మరి అక్కడే కూర్చొని మనము, నేను, మేయర్ గారు, పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు 7 రోడ్లను మనము అతి ముఖ్యమైన రోడ్లను మార్క్ చేసి ఇవ్వడం జరిగింది. తద్వారానే ఈరోజు సుమారుగా మరి 450 కోట్ల రూపాయలతో మరి ఈరోజు ఈ 7 రోడ్ల వైడనింగ్ కార్యక్రమాన్ని మరి ఈరోజు శ్రీకారం కూడా చేసుకోవడం జరిగింది. సుమారుగా 80-90% పనులు కూడా మరి పూర్తి చేసుకోవడం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఒకటే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, kadapa నగర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈరోజు ఎవరు కూడా ఆలోచన చేయనటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ kadapa నగరాన్ని అన్ని విధాలుగా ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఏదైతే ఆలోచనతో ఈరోజు అడుగులు ముందుకు పడ్డాయో మరి ఆ అడుగులు నిలవకూడకూడదు. ఖచ్చితంగా ఈ అభివృద్ధి అనేది మర్రీ కొనసాగాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా kadapa నగర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఖచ్చితంగా రాబో రోజుల్లో ఇంకా 9 రోడ్లు వైడనింగ్ కార్యక్రమాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా చేసుకుంటే kadapa నగరం అనేది మన యొక్క రూపురేఖలు మారిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని పెద్ద పెద్ద నగరాలతో మనం కూడా మన నగరం కూడా మరి ఏదైతే పోటీ పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు kadapa నగరాభివృద్ధిలో భాగంగానే మనం ఈరోజు గతంలో రాజశేఖర రెడ్డి గారు మనకు రిమ్స్ హాస్పిటల్ నిర్మాణం చేస్తే మరి ఈరోజు ఆయన తనయుడు శ్రీ ys Jaganmohan Reddy గారు సుమారుగా 400 కోట్ల రూపాయలతో మరి ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, మరి అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్, సైకియాట్రిక్ హాస్పిటల్ కూడా నిర్మాణం చేయడం జరిగింది రిమ్స్ ప్రాంతంలోనే. మరి అదే కాకుండా పుష్పగిరికి సంబంధించిన అతిపెద్ద ఐ హాస్పిటల్ కూడా kadapa నగరంలో నిర్మాణం చేయడం జరిగింది. ఎల్వి ప్రసాద్కు సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్ కూడా kadapa నగరంలో మరి ప్రభుత్వం తరపు నుంచి వాళ్లకు స్థలం కూడా ఇచ్చిన తర్వాత మరి వాళ్ళు కూడా మరి ఆ ఎల్వి ప్రసాద్కు సంబంధించిన ఐ హాస్పిటల్ని కూడా మరి kadapa నగరంలో నిర్మాణం చేయడం జరిగింది. మొన్నే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద మనం ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. అంటే ఇన్ని హాస్పిటల్స్ kadapa నగరంలోనే 12 అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా మనము ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్ 1,15,00,000 రూపాయలతో మరి ఏదైతే 12 అర్బన్ హెల్త్ సెంటర్స్ని కూడా మనం kadapa లో నిర్మాణం చేసుకోవడం జరిగింది. గతంలో మరి వైద్య రంగానికి ఇంత పెద్ద ఎత్తున మరి అభివృద్ధి చేసిన దాఖలాలు ఎక్కడ లేదు, ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మరి ఆ దిశలోనే kadapa నగరం అనేది మెడికల్గా ఒక సెంటర్ పాయింట్ చేయాలి, ఒక హబ్గా నిర్మాణం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఇన్ని వందల కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఈరోజు kadapa నగరంలో వైద్యానికి సంబంధించిన అన్ని రకాల సదుపాయాలు ఈరోజు మన జిల్లా వాసులకు ఇక్కడ కల్పించడం జరిగింది. గతంలో మనం చూస్తే మరి ఏదైనా పెద్ద రోగాలు వస్తే మనము తిరుపతికో లేకుంటే హైదరాబాద్కో లేకుంటే కర్నూలుకో వెళ్ళే పరిస్థితి ఉండేది. మరి ఈరోజు మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం వల్ల మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి ఈరోజు క్యాన్సర్ వ్యాధి వస్తే మనం చెన్నైకో హైదరాబాద్కో మరి ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్ ఈరోజు kadapa నగరంలో మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ తరహాలోనే మరి ప్రతి ఒక్క వ్యాధికి సంబంధించిన వైద్యం మన kadapa నగరంలోనే మరి ఈరోజు అందుబాటులోకి తీసుకొచ్చిన మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి kadapa నగర ప్రజల తరఫు నుంచి నేను ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి kadapa నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తాం. kadapa నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా, ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చాలా సంతోషం. ఈ రాష్ట్రంలో అత్యంత ఎత్తైన విగ్రహాన్ని kadapa లో నిర్మించిన ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారికి, మా సోదరులు మేయర్ సురేష్ బాబు గారికి, ఈ కార్యక్రమం నిర్మించిన కమిటీ వారికి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి గౌరవం ఇచ్చిన రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే అది ys కుటుంబమే. ఒకే ఒక ఉదాహరణ మీకు చెప్తున్నాను. నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లా అని పేరు పెట్టింది ys రాజశేఖర రెడ్డి గారు అయితే, ఒక పక్క ఈ రాష్ట్రం విడిపోయిన దినాన్ని ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా చంద్రబాబు గారు తను ఉన్న హయాంలో పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నవంబర్ 1 మళ్ళీ పొట్టి శ్రీరాములు గారి గౌరవం కోసం మళ్ళీ నవంబర్ 1నే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా ప్రకటించి ప్రభుత్వ కార్యక్రమాలుగా లాంఛనాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. అలాగే ys కుటుంబానికి వైశ్యులకి అత్యంత సన్నిహితం ఉంది. ys అంటేనే వైశ్యులు, వైశ్యులు అంటేనే ys అంటానికి ఎన్ని కార్యక్రమాలు చేశారో ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా వైశ్యులకి ఇంత అండగా లేదు. కాబట్టి దయచేసి వైశ్య సోదరులకు కానీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని సాధించిన ఆంధ్రులందరికీ నేను ఒకటే మనవి, అందరినీ గౌరవించే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండండి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
పొట్టి శ్రీరాములు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పెద్దలు అంజాద్ బాషా గారు, మేయర్ సురేష్ బాబు గారు, అందరూ కార్పొరేటర్లు సూరి గారు, మిగతా స్థానిక కార్పొరేటర్లు పాల్గొనడం, విగ్రహ ఆవిష్కరణ జరగడం చాలా ఆనందదాయకం.
మాట్లాడు.
నిజంగా ఆయన చేసినటువంటి కృషి వల్ల ఆ రోజు ఉమ్మడి రాష్ట్రాన్ని మనము విడగొట్టి ఆంధ్రప్రదేశ్గా విభజించడం జరిగింది. నిజంగా ఈ సర్కిల్ అన్నీ కూడా ఏ విధంగా తయారవుతున్నాయంటే ఒక అద్భుతంగా ఒక మహా నగరంగా ఈరోజు కార్పొరేషన్ మన kadapa కార్పొరేషన్ రూపుదిద్దడం నిజంగా చాలా ఆనందదాయకం. ఇదంతా కూడా మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి కృషి వల్ల మరియు kadapa ఎమ్మెల్యే మరియు మేయర్ గారి కృషి వల్ల జరుగుతున్నది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా బాగా ఈ kadapa డెవలప్ అవుతుందని మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈ వైశ్య సోదరులందరికీ కూడా ఈ సంతోషకరమైనటువంటి రోజు ఈ రోజు అందరితో
ఇదోనా వాడు సతాయిస్తా అన్నాడు. రూపాయలు ఇచ్చి తాగుబోతున్నా ఇచ్చిపోను.
నారాజు
నీ చేతులతో ఇయ్యాలంటాను.
సంతోషకరంగా పాలు పంచుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
ఈరోజు చాలా శుభదినం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఎత్తైన విగ్రహం, ఎక్కడా లేనటువంటి పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినందుకు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి అంజాద్ బాషా గారికి మరియు మేయర్ గారికి, ఎంపీ గారికి కూడా మా ఆర్యవైశ్య సభ్యుల తరపున అందరి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నూతన విగ్రహం
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ఆవిష్కరించేదానికి చాలా కృషి చేసినారు. వీళ్ళందరికీ కూడా మన అభినందనలు తెలియజేస్తాము.
శేషయ్య మేము విగ్రహం పెట్టించాం కదా, అది కూడా చెప్పి మీరు
అవును, అదే అదే మంచి పని చేస్తా.
అలాగే జరగబోయే మనకు
అది మేము పెట్టి చెప్పినాము, మీరు కూడా చెప్పాలా?
అవును, చెప్తాను.
ఆర్యవైశ్యులకు ys అంటే పొట్టి శ్రీరాములు గారిని బాగా గుర్తుండేటట్టు చేసిన నెల్లూరు జిల్లాకు ఆ పేరు పెట్టడము, మరియు ఆయన వర్ధంతి రోజు మరియు జయంతి రోజున కూడా
మా వైరస్ ఆర్యవైశ్యులు వచ్చి ఎమ్మెల్యేగా పెట్టిన దానికి ఆయన విగ్రహానికి సహకరించిన సురేష్ గారికి, అంజాద్ బాషాకి, అప్పుడున్న పాలక వర్గానికి మా కృతజ్ఞత. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నాడో మేము తీర్మానం చేశాం, ఇప్పుడు
అవును అవును.
ప్రత్యేకంగా సెలవు దినంగా ప్రకటించి మరియు దాన్ని సపరేటు రాష్ట్ర ప్రభుత్వ తరపున దాన్ని నిర్వహించుకోవడం కూడా చాలా గొప్ప విషయము.
కలెక్టర్ వద్దని.
కాబట్టి ఆర్యవైశ్య సోదరులారా, అందరూ కూడా మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి వచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మరియు ముఖ్యంగా మన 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 ఆర్యవైశ్య సోదరులందరూ గమనించుకోవాల్సిన విషయం ఏదైనా ఉంది అని అంటే అది మనకు ఎంతో అత్యంతంగా ఎప్పుడైనా మనకు పలికే వ్యక్తులు, ఎప్పుడైనా మన తోడుండే వ్యక్తులు, ఎక్కడికి రమ్మన్నా వచ్చే వ్యక్తులు మన అంజాద్ బాషా గారు, సురేష్ గారు. తర్వాత జరగబోయే ఎలక్షన్లలో అంజాద్ బాషా గారికి మరియు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
మాట్లాడడం ఏమనగా, kadapa ఆర్యవైశ్యుల తరపున మన స్టేట్ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారికి, మన డిప్యూటీ సీఎం అయిన అంజద్ గారికి, మన kadapa నగర మేయర్ అయిన సురేష్ అన్న గారికి, ఈ ప్రాంత కార్పొరేటర్ అయిన సురేష్ అన్న గారికి మా ఆర్యవైశ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఏ విధంగా అంటే, ఈ రోడ్డు వైడనింగ్ కార్యక్రమంలో 6 అడుగులున్న కాంస్య విగ్రహాన్ని చూసేదానికి అందంగా ఉండాలని వాళ్ళు 10 అడుగులు విగ్రహాన్ని శాంక్షన్ చేసి 15 అడుగులు కాంస్య విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఎంతో అంత గవర్నమెంట్ ఖర్చుతోనే మాకు భారం లేకుండా వారు చేయడము, వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా పూర్వము పులుగూరు శేషయ్య kadapa మున్సిపల్ ఫస్ట్ చైర్మన్గా వివరించిన ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన విగ్రహాన్ని లేక చాలా బాధతో ఉన్నప్పుడు మన kadapa నగర సురేష్ అన్న వారి ఆధ్వర్యంలో, అంజద్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళు శాంక్షన్ చేసిన పులుగురు శేషయ్య గారి విగ్రహము ఏదైతే ఆయన కట్టించిన వాటర్ ట్యాంక్ కాడనే నిర్మించబడింది, ప్రతిష్ట జరిగినది. అదేవిధంగా మేమందరం కోరుకునేది ఏమంటే, అంజద్ అన్న సురేష్ అన్నను ఏదైతే ముందున్న 6 అడుగులు పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని తీసేశారో అది ఆర్యవైశ్య దాతల నుంచి సేకరించి ప్రతిష్ట జరిగిన విగ్రహం కాబట్టి మా విన్నపం ఏమనగా, ఏదైతే పులుగురు శేషయ్య విగ్రహం కానీ ఒక 10 అడుగులు జాగా ఇస్తే ఈ విగ్రహం కూడా పెట్టుకొని ప్రతి మాకున్న ప్రోటోకాల్ ప్రకారము ఆయన జయంతి వర్ధంతి రోజున మేము ఆయనకు సత్కరించుకోవాలని మేము భావిస్తున్నాము.
విందు భోజనం ఆరగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. త్వరలో భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి. దయచేసి ఈ భోజన కార్యక్రమాన్ని కూడా సఫలీకృతం చేయవలసిందిగా కోరుతున్నాను. భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి. దయచేసి ఒక్క హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. గుమగుమలాడేటువంటి విందు భోజనాన్ని అరేంజ్ చేస్తున్నాము.
మేము తప్పకుండా ఆర్యవైశ్య సోదరులంతా మేము కృతజ్ఞతలుగా ఈ వైసీపీ పార్టీకి ఎల్లప్పుడూ ఉంటామని, అదేవిధంగా 2022లో అడగగానే అమావాస్యల వీధిలో సీసీ రోడ్డును శాంక్షన్ చేసి అడుగుతానే సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగినది.
విందు భోజనం ఆరగించి వెళ్ళాలా? గుమగుమలాడేటువంటి విందు భోజనాన్ని, విందు భోజనం రెడీ అవుతుంది. గుమగుమలాడేటువంటి విందు భోజనం, విందు భోజనం ఆరగించి వెళ్ళండి సార్.
అంతకుముందు 2019లో సీసీ రోడ్డు శాంక్షన్ అయ్యి ఎవరు ముందుకు రాకపోతే ధైర్యంగా మన
రియలీ చాలా సక్సెస్ఫుల్ ఈవెంట్ టుడే. రియలీ
సురేష్ అన్న ధైర్యం చేసి సూర్య అన్నకు చెప్పి ఎట్ట తిరిగి నువ్వు వేయించాల్సిన రోడ్డు దసరా వస్తుంది అని ఇమ్మీడియట్గా దసరా లోపల వేయించిన దానికి మరొక తూరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు.
జై.
బాతిని పెట్టించుకోరుందా విడేలో పడాలా.
పట్టుకోండి పట్టుకోండి, చూసుకోండి బండి పాపను. అట్లా ముందు బండి పండి, అందరూ బండి. పండి పండి ప్లీజ్ పండి, లైన్లో రండి.